గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం సంచలనంగా మారింది. ఓవైపు కూటమి నుండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నుండి వంగా గీతా గారు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్కు పిఠాపురంలో భారీ మద్దతు వస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి సపోర్టర్స్, సినిమా యాక్టర్లు కానివ్వండి, చాలామంది కీలకమైనటువంటి వ్యక్తులు కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్కు సపోర్టివ్గా ప్రచారం చేస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఈ మధ్యకాలంలో మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్య ఆయన 5 కోట్ల రూపాయల విరాళం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. పార్టీ ఫండ్ కోసం, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఎంతో ఖర్చు ఉంటుంది. ఎన్నికలు అన్నప్పుడు చాలా ఖర్చుతో కూడినటువంటి పని. కాబట్టి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి ఆయన డబ్బును కూడా అందించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఓవైపు పవన్ కళ్యాణ్ వాళ్ళ అల్లుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ కొడుకు రామ్ చరణ్ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఓవైపు ఇంకో కొడుకు నాగబాబు వాళ్ళ కొడుకు, పవన్ కళ్యాణ్కు కొడుకు ఆయన వచ్చినటువంటి పరిస్థితి. ఎవరు సాయిధరమ్ తేజ్ కూడా వచ్చిండు, అట్లనే వరుణ్ కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అయితే సాయిధరమ్ తేజ్ వాళ్ళ అల్లుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ అల్లుడు వచ్చినప్పుడు సాయిధరమ్ తేజ్ మీద బీర్ బాటిల్తో పిఠాపురంలో దాడి కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అయితే వాస్తవానికి మెగాస్టార్ చిరంజీవి కూడా 5వ తారీఖు ఆయన ప్రచారం చేసేటటువంటి సిచ్యువేషన్ పిఠాపురంలో ఉంటుండే. కానీ ఎప్పుడైతే సాయిధరమ్ తేజ్ మీద బీర్ బాటిల్తో దాడి జరిగిందో అప్పుడు ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి షెడ్యూల్ మార్చుకున్నాడు. అయినప్పటికీ కూడా తమ్ముడి కోసం, తమ్ముడు గెలవడానికి అనేకమైనటువంటి కీలకమైన కోణాలలో సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ కోసం అనేక త్యాగాలు చేసిందండి. పవన్ కళ్యాణ్ను 2014 నుండి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించిన దగ్గర నుండి స్టిల్ now చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ కోసం సపోర్ట్ చేస్తూనే వచ్చిండు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టిండని చెప్పి నా తమ్ముడు ఎదగాలని చెప్పి, నా తమ్ముడు బాగుపడాలి, నా తమ్ముడు ప్రజల కోసం పోరాటం చేస్తా ఉన్నాడు, ఇంకెక్కువ పోరాటం చేయాలి, నేను అడ్డుకుంటానేమో, నేనేమన్నా నా తమ్ముడు పార్టీకి అడ్డొస్తానేమో అని చెప్పి తన ప్రజారాజ్యానికి కూడా ఆయన త్యాగం చేసినటువంటి వ్యక్తి చిరంజీవి. తనకు ఒక పార్టీ ఉంటుండే ప్రజారాజ్యం పార్టీ, ఆ పార్టీని కూడా తను వదులుకొని తమ్ముడి కోసం సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి చిరంజీవి. అయితే ఒకసారి ఓవైపు నాగబాబు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. నాగబాబు జనసేన పార్టీలో కీలకమైనటువంటి నేత, పవన్ కళ్యాణ్కు అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. అంటే పార్టీలో ఉన్నప్పటికీ ఉన్న విభేదాలు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంటుండే. కానీ ఎలాంటి విభేదాలు లేకుండా పార్టీలో సొంత అన్నదమ్ములు బయట ఎట్లుంటారో పార్టీలో కూడా అట్లనే ఉంటారు వాళ్ళంతా. సో కాబట్టి పవన్ కళ్యాణ్కు సపోర్టివ్గా తను అక్కడికి ప్రత్యక్షంగా పోకపోయినా కూడా వీడియో రూపంలో మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్య ఒక వీడియో కూడా రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ వీడియో కూడా మనం చూసేటటువంటి ప్రయత్నం ఒకసారి చేద్దాం.
కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది.
ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను. నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి అధికారం లేనప్పుడే తన ఒక ప్రైవేట్ గవర్నమెంట్ నడిపిండు ఆంధ్రప్రదేశ్లో. అలాంటి పవన్ కళ్యాణ్ ఒక్కసారి అసెంబ్లీకి పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతిని ఏరి పారేస్తాడా? పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పోతే అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి అరాచకం పైన మాట్లాడే ప్రయత్నం చేస్తాడా? పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పోతే అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు, అక్కడ జరుగుతున్నటువంటి దాడుల పైన పూర్తి స్థాయిలో పోరాటం చేసే ప్రయత్నం చేస్తాడంటే 100% చేస్తాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా 1% ఎలాంటి అవినీతి చేయలేదు. పవన్ కళ్యాణ్కు అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కాదు, పవన్ కళ్యాణ్ ఎంపీ కాదు, పవన్ కళ్యాణ్ ఆఖరికి సర్పంచ్ కూడా కాదు, కానీ ప్రజల కోసం పోరాటం చేస్తూ ముందుకొచ్చిండు. పవన్ కళ్యాణ్ తను సంపాదించేటటువంటి 10 రూపాయలలో 5 రూపాయలు పబ్లిక్కి సేవ చేసి 5 రూపాయలు మాత్రమే ఒక 2.5 రూపాయలు తనకు సంబంధించిన పార్టీ కోసం తను ఖర్చు పెట్టుకున్నాడు, 2.5 రూపాయలు దాచిపెట్టుకున్నాడు. ఆ 2.5 రూపాయలు కూడా ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి సమయంలో ఖర్చు పెట్టుకునేటటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ కీలకమైనటువంటి వ్యక్తి. ఒక్కసారి పవన్ కళ్యాణ్ని నమ్మండి అంటూ కూడా చిరంజీవి గారు మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా మనం చూస్తాం. సో పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ వైపు ఉంటారా, లేకపోతే పిఠాపురం సంబంధించినటువంటి ప్రజలు వంగా గీతా గారి పైన మీరు హోప్స్ పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ పూర్తి స్థాయిలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి పనులు, తనకు ఎలాంటి సపోర్ట్ లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు తనకున్నటువంటి, నిజంగా పవన్ కళ్యాణ్ ఒకవేళ సినిమాలు గనక చేస్తే తనకు ఒక్క సినిమాకు 100 కోట్లు 200 కోట్లు వస్తాయి. కానీ ఆయన సినిమాల కోసం ఎప్పుడు ఆలోచన చేయలేదండి, ప్రజల కోసం ఆలోచన చేస్తూ వచ్చిండు పవన్ కళ్యాణ్. ఆయన ఎప్పుడు కూడా ఎంత కీలకమైనటువంటి వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉందంటే ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు పోకపోవచ్చు, కానీ వైసీపీ నాయకుల కంటే ముందుగానే పవన్ కళ్యాణ్ అక్కడికి పోయి ఆ సమస్యని తెలుసుకొని ఆ సమస్య పైన పరిష్కారం వెతికేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అందుకే పవన్ కళ్యాణ్కి వీరాభిమానులు ఉంటారు, డైహార్ట్ ఫ్యాన్స్ ఉంటారు, డివోటీస్ అంటారు కదా, డివోటీస్ ఉంటారు. సో పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారా లేకపోతే వైసీపీకి సపోర్ట్ చేస్తారనేది మీకు సంబంధించినటువంటి అంశం. కానీ చిరంజీవి గారు మాత్రం పూర్తి స్థాయిలో తమ్ముడి కోసం ఒక వీడియో కూడా రిలీజ్ చేసినటువంటి సిచ్యువేషన్ మనం పూర్తి స్థాయిలో చూస్తూ ఉన్నాం. చూద్దాం ఏం జరగబోతుందో.